పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని వినడానికి మీ అందరినీ యేసయ్య పేరిట ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి ముందుగా ఓ ప్రార్థనా గీతముతో ఈ చిన్న వాక్యమును ఆశీర్వదించమని ఆ ప్రభువుని, త్రియేక దేవుని అడుగుదాం. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. యేసయ్యా కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. ఏలియా ప్రార్థింపగ పొందిన శక్తి నేను ప్రార్థింపగ దయచేయుమా. ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా, ప్రార్థించి నిన్ను చేరు భాగ్యమీయుమా. నిరంతరం ప్రార్థింప కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. సింహాల గుహలోని దానియేలు శక్తి ఈ లోకంలో నాకు కావాలయా. నీతో నడిచే వరమీయుమా, నీతో నడిచే వరమీయుమా. నీ సిలువను మోసే కృపనీయుమా. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోకాభిషేకం కావాలయా. పేతురు ప్రార్థింపగా నీ ఆత్మను దింపితివి, నే పాడు చోటెల్లా దిగిరా దేవా. చిన్న వయసులో అభిషేకించిన యిర్మీయా వలె ఈ చిన్న వారిని అభిషేకించు. ప్రార్థన శక్తి నాకు కావాలయా, నీ పరలోక అభిషేకం కావాలయా. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసువా వందనం, యేసువా స్తోత్రం, తండ్రి దేవా వందనం, తండ్రి దేవా స్తోత్రం, పరిశుద్ధాత్మ దేవా వందనం, పరిశుద్ధాత్మ దేవా స్తోత్రం, త్రియేక దేవా వందనం, త్రియేక దేవా స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఈరోజు ప్రియులారా, ప్రభు మందిరాన్ని గూర్చి మీతో ముచ్చటించాలని, మందిరము యొక్క ప్రాముఖ్యతను గూర్చి తెలియజేయాలని నేను కాంక్షిస్తూ ఉన్నాను. మరి ప్రభు మందిరం పాత నిబంధన కాలంలో మోషేతో దేవుడు ఇరవై ఐదో అధ్యాయం నిర్గమకాండము ఎనిమిది తొమ్మిది వచనాలలో, నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను అని ఆజ్ఞాపింపగా, వారు తెరలు కట్టి అందులో యెజెబెలు తుమ్మకర్రతో చేసినటువంటి దేవుని మందసాన్ని అందులో వారు ప్రతిష్ఠించుకొని ఆ దైవ సాన్నిధ్యంగా వారు భావించి వారు ఎక్కడికి వెళ్ళినా ఆ మందసాన్ని తీసుకొని వెళ్తూ దేవుని సాన్నిధ్యము, దేవుని యొక్క మాటలు, దేవుని స్వరం ఆ మందస్సు నుండి విని ఆ మందస్సు యొక్క శక్తిని వారు అనుభవించి ఉన్నారు. నలభై ఏళ్ళు ఎడారిలో దేవుడు నడిపించాడు ఆ మందసాన్ని బట్టి. అలాగే వారు వాగ్దత్త భూమిలో అడుగుపెట్టిన తర్వాత కూడా ఆ గిద్యోనులో అలాగే షిలోహులో ఆ మందసాన్ని ప్రతిష్ఠించుకొని ఆరాధించి ఉన్నారు. మరి ఇప్పుడైతే నూతన నిబంధన కాలంలో యేసు ప్రభు అన్నారు, నా ఆలయము సమస్త జాతి జనులకు ప్రార్థనాలయం అని పిలువబడుతుంది. ఇక్కడ అందరూ రావచ్చు, అన్ని కులాల వారు, వర్గాల వారు, భాషల వారు, ప్రాంతాల వారు, వీరు వారు అని కాకుండా ప్రతి ఒక్కరూ మందిరంలో అడుగు పెట్టాలి. ఎనభై నాలుగో కీర్తన పదో వచనంలో ప్రభు అంటూ ఉన్నాడు, అన్యుల ఇళ్లలో వెయ్యి దినాలు ఉండుట కంటే ప్రభువా నీ మందిరములో నీ ఆవరణలో ఒక్కరోజు ఉండుట మేలు అని. నీ ఆవరణలో ద్వారపాలకుడిగా ఉండుట నాకెంతో ఆశీర్వాదకరము అని. మరి మందిరములో ఉన్నటువంటి గొప్ప శక్తి అలాంటిది. ప్రభు ప్రతి శనివారం సబ్బాతు రోజున వారికి ప్రతి సినగోగులో ప్రవేశించి ప్రార్థనలో పాల్గొనేవాడు, వారికి వాక్యాన్ని బోధించేవాడు. యెరూషలేము ప్రధాన దేవాలయంలో ఆయన వచ్చి ఆ మందిరము యొక్క ప్రాముఖ్యతను మనతో మాట్లాడుతూ అన్నాడు, నా ఆలయము ప్రార్థనాలయం, సమస్త జాతి జనులకు ప్రార్థనాలయం. మందిరములో నువ్వు అడుగు పెడితే దీవించబడతావు. ఇది దీవించబడే స్థలము. దేవుని మందిరం దీవించబడే స్థలం. దేవుని మందిరం పరిశుద్ధ ప్రదేశం. పరిశుద్ధులందరూ అందులో ప్రవేశిస్తారు. మరి జనులందరూ మందిరానికి వెళుతున్నామని ఆ కీర్తనాకారుడితో తెలియజేసినప్పుడు నేను ఎంతగానో సంతోషించానన్నాడు. నూట ఇరవై రెండో కీర్తన మొదటి వాక్యం. అలాగే దేవుని స్తుతులు ప్రతిధ్వనించే స్థలం మందిరంలో అడుగుపెట్టి మరి భక్తులందరూ విశ్వాసులందరూ ఏకకంఠంతో దేవుణ్ణి గాన ప్రతిగానాలు చేస్తారు. మహిమ ప్రభునికే, ఘనత ప్రభునికే, స్తుతులు వందన స్తోత్రములు పరిశుద్ధ ప్రభునికే, ఆరాధన ఆరాధన నా ప్రియుడు యేసునికే, నా ప్రియుడు దేవునికే, మహిమ ప్రభునికే. ఆయనకే మహిమ, ఆయనకే ఘనత, ఆయనకే స్తుతి, ఆయనకే స్తోత్రాలు, ఆయనకే ఆరాధన అంటూ ప్రకటన గ్రంథంలో మనం ఏడో అధ్యాయంలో చూస్తాం. మరి దేవుని మందిరములో అడుగుపెట్టిన వారు దైవస్తుతి గానాలతో మందిర ఆవరణంతా ప్రతిధ్వనిస్తూ ఉంటుంది. ఇక్కడైతే సాక్ష్యమిచ్చే స్థలం ఇది. దేవుని మందిరం సాక్ష్యమిచ్చే స్థలం. మనం పొందిన మేలులన్నింటికీ సాక్ష్యం చెప్తాం. ప్రభువా, నా రోగాన్ని నయం చేశావు, నా బిడ్డలకి బంగారు భవిష్యత్తునిచ్చావు, నా పంటలు పండించావు, నాకు మంచి ఉద్యోగం వచ్చింది, సంతానం ఇచ్చావు, సంతోషం ఇచ్చావు, కుటుంబంలో సమస్యలన్నీ తీర్చివేస్తున్నావు నాయన, సాతాను శక్తుల నుంచి విడుదల ఇచ్చావు. అన్నిటికంటే మిక్కిలిగా నేను నీ వాక్యములో నడిపింపబడి నీ వాక్యానికి లోబడి రక్షణ పొందాను అని సాక్ష్యం చెప్పుకునే స్థలం ఇది. అలాగే మొక్కుబళ్ళు చెల్లించుకునే స్థలం. మరి దేవుని సన్నిధిలో మనం మొక్కుబళ్ళు చెల్లించుకుంటాం, మరి హృదయాన్ని కుమ్మరించుకుంటాం, హృదయ వేదనను తెలియజేసుకుంటాం, నెమ్మదిగా తిరిగి వెళతాం, శాంతి సమాధానాలతో వర్ధిల్లుతాం. అందుకే రెండవ దినవృత్తాంతాల గ్రంథం, రాజుల రెండవ దినచర్యల గ్రంథంలో, మీరు నా పేరు పెట్టబడినటువంటి ప్రజలు మిమ్మల్ని మీరు తగ్గించుకొని నా సన్నిధికి వచ్చి ప్రార్థన చేసి నన్ను వెదికి మీ చెడు మార్గాలన్నీ విడిచిపెడితే ఆకాశము నుండి నేను ఈ మందిరములో నువ్వు చేసే ప్రార్థనని నేను ఆలకిస్తాను అన్నాడు దేవుడు. మీ పాపాలు క్షమిస్తాను అంటున్నాడు. మీ దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు. మీ స్థలమందు ఏ స్థలమైతే దేవుని మందిరంగా ఉందో ఆ స్థలములో మీరు మోకరించో, కన్నీటితోనో నిలబడో, మరి సాష్టాంగ నమస్కారం చేస్తూనో చేతులెత్తి ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నేను ఆలకిస్తాను అన్నాడు. మరి ప్రభువా, మీ కనుదృష్టి మా మీద మందిరంలో ప్రార్థన చేసినప్పుడు ఉంచుతానన్నావు. అలాగే మా ప్రార్థనను ఆలకించి మరి ఈ మందిరానికి నీ పేరు పెట్టి, ఏ మందిరం అయితే నీ పేరున నిర్మించబడిందో నీ పేరు పెట్టబడిన ప్రజలు మరి తమను తాము తగ్గించుకొని నీ మందిరములో ప్రవేశించి ప్రార్థన చేస్తే వారి పాపాలన్నీ క్షమించి వారి దేశాన్ని స్వస్థపరిచి ఆకాశము నుంచి ఆకాశపు వాకిళ్ళు విప్పి అపారమైన కృపావరాలు కుమ్మరిస్తానన్న దేవుడవు. మీ కొందనాలు, స్తోత్రాలు నాయన. మరి అందరూ తలలుంచుకుందాం, చిన్న ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈ ఉదయకాల సమయంలో నా తండ్రి మరి మీ ఎదుట మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. నీ మందిరంలో ప్రవేశించి ఉన్నాం, నీ ఆవరణలో ఉన్నాం. వెయ్యి దినాలు అన్యుల ఇళ్లలో ఉండుట కంటే నీ ఆవరణలో ఒక్కరోజు, నీ మందిరంలో ఒక్కరోజు ఉండుట మేలు అని మాతో మాట్లాడి వాగ్దానం చేసిన ప్రభువా, దీవించు, ఆశీర్వదించు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డ హృదయాన్ని తెరువు. మరి విత్తబడిన వాక్యాలు వారి హృదయాలలో మొలకెత్తి ఫలించి ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా మరి భాగ్యాన్ని పొందుకునే భాగ్యాన్ని, ఆశీర్వాదాలను పొందుకునే ఆ నీ యొక్క దీవెనలు పొందుకునే గొప్ప అర్హతను మాకు దయచేయమని, నీ సన్నిధిలో మేము వర్ధిల్లునట్లుగా ఆశీర్వదించమని, ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా మరి ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యము, శాంతి, సమాధానాలు, స్వస్థతలు ఇచ్చి దీవించమని మీ కుమారుడును మా నాథుడునైన యేసుక్రీస్తు ద్వారా ఈ మనవి చేసి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Subscribe mid studios. మీరు దీవించబడతారు, ఆశీర్వదింపబడతారు. హల్లెలూయా, ప్రైజ్ the lord.